Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఉత్తరాది రాష్ట్రాలలో వర్షాలు దంచి కొడుతున్నాయి. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్లోని పలు ప్రాంతాలలో అయితే భారీ వర్షాలు, వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. ఈ నేపథ్యంలో నదిపైన ఒక బ్రిడ్జి కూలుతున్నటువంటి దృశ్యం సంచలనంగా మారింది. ఉన్నట్టుండి అక్కడ ప్రయాణాలు కొనసాగిస్తున్నటువంటి సందర్భంలోనే ఒక బ్రిడ్జ్ పిల్లర్ పూర్తిగా కుంగి ఆ నదిలో మొత్తం కిందికి దిగిపోయింది. దీంతో ప్రమాదకరంగా ఆ బ్రిడ్జ్ మారింది. ఒకవేళ ప్రయాణిస్తున్న సమయంలో గనక ఆ బ్రిడ్జ్ గనక పిల్లర్ కుంగినట్లయితే ఆ దాంట్లో గల్లంతయ్యేటువంటి పరిస్థితి ఉండేది. ఒక్కసారిగా ఇంత పెద్ద బ్రిడ్జ్ అక్కడ నది పైన కుంగినటువంటి ఘటన, దానికి సంబంధించిన విజువల్స్ ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. సో ప్రస్తుతం అక్కడ వరదల బీభత్సం అయితే కొనసాగుతుంది. ఈ వరదల కారణంగా కతుబా జిల్లాలోని జమ్మూ పఠాన్కోట్ హైవేకి సమీపంలో ఉన్న సహార్ఖండ్ నది ఉప్పొంగడంతో ప్రధాన వంతెన అక్కడ కుంగింది. మరికొన్ని చోట్ల రహదారులు ధ్వంసమైపోయాయి. జమ్మూలో గత ఇరవై నాలుగు గంటలలో పంతొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్టుగా అధికారులు తెలిపారు. భారీ వర్షాల దాటికి నదులు, కాలువలు ప్రమాదకరంగా ప్రవహిస్తున్నాయి. దీంతో అక్కడి ప్రజలని అప్రమత్తం చేస్తున్నారు అధికారులు. పలు ప్రాంతాలలో వరద నీరు ఇళ్లలోకి చేరింది. డజన్ల కొద్ది వాహనాలు వరద ఉధృతికి కొట్టుకుపోయాయని అధికారులు తెలిపారు. ఎడతెగని వర్షాలతో Indian Institute of Integrative Medicine వసతి గృహంలోకి వరద చేరగా నలభై ఐదు మంది విద్యార్థులు అక్కడ చిక్కుకున్నారు. హాస్టల్ గ్రౌండ్ ఫ్లోర్ వరద నీటితో మునిగిపోయిందని అధికారులు చెప్పారు. ఐఐఐఎం వద్దకు చేరుకున్నటువంటి పోలీసులు, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది ఐదు గంటల పాటు శ్రమించి బోట్ల ద్వారా విద్యార్థులందరినీ సురక్షిత ప్రాంతాలకి తరలించారు. దీంతో వర్షాలు పడతాయని ముందే ఊహించాం. వర్షం ప్రారంభమైన వెంటనే శాస్త్రీయ విభాగంలోని నాలుగు బ్లాక్ల గ్రౌండ్ ఫ్లోర్ నుంచి విద్యార్థులను ఇప్పటికే తరలించారు. వర్షాలు ఆగిపోవడంతో మొత్తం ప్రాంతం మునిగిపోయింది. ఆగకపోవడంతో ఇక వరదలకు కారణం తెలియదు. స్థానికంగా ఉన్నటువంటి చెరువు కూడా నిండిపోయింది. విద్యార్థుల బస, ఆహారం కోసం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నామని కూడా I I I M director doctor Jabir Ahmed వెల్లడించారు.
ज्यादा आगे मत जाए, आगे मत जाओ। नहीं नहीं, वहाँ गहरा वगैरह ज्यादा आगे, पीछे ये पानी का लेने का गहरा,
ज्यादा आगे मत जाओ, इधर।
नहीं, ये गिरने ही वाला है।
వ్యాప్తంగా కూడా ఈ వరదల పరిస్థితి అయితే ఆందోళనకరంగా మారింది. ఈ నెల ఇరవై ఏడు వరకు వాతావరణ శాఖ అంచనా వేసింది. అదే సమయంలో జమ్మూ కాశ్మీర్లోని వివిధ ప్రాంతాలలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో సంబంధిత అన్ని విభాగాల అధికారులు అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా ఆదేశించారు. ఆగస్టు ఇరవై ఏడు వరకు ఎత్తైన ప్రాంతాలలో మేఘావృతాలు, ఆకస్మిక వరదలు, కొండచర్యలు విరిగిపడే అవకాశంతో ఉండడంతో పాటుగా తీవ్రమైన వర్షపాతం ఉంటుందని వాతావరణ శాఖ అంచనా వేస్తున్నందున ప్రజలైతే జాగ్రత్తగా ఉండాలని కూడా ఆయన సూచించారు. ఏదేమైనా కూడా భారీ వర్షాల కారణంగా అనేక నివాస ప్రాంతాల్లో వరదలు సంభవించాయని, నదులు ప్రమాద స్థాయిని మించి ప్రవహిస్తున్నాయని తెలిపారు. కంట్రోల్ రూములు చురుగ్గా పనిచేస్తున్నాయని కూడా చెప్పడం జరిగింది. ఇక సీఎంఓ కార్యాలయం అన్ని విభాగాలతో సంప్రదిస్తుందని కూడా పేర్కొన్నారు. ప్రభావిత ప్రాంతాలలో నీటి సరఫరా, విద్యుత్ లాంటి అత్యవసర సేవలను పునరుద్ధరిస్తున్నామంటూ కూడా వెల్లడించారు. అలాగే ఉత్తరాదిలో భారీ వర్షాల కారణంగా వేర్వేరు ఘటనల్లో ఇప్పటి వరకు ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే పదకొండు మంది మృతి చెందారు. ఒక్క జార్ఖండ్లోనే ఐదుగురు మృతి చెందారు. ఉత్తరాఖండ్ను మరోసారి వరద నీరు చుట్టుముట్టింది. చమోలి జిల్లాలో కుంభవృష్టి కురవడంతో ఇల్లు కూలి ఒక మహిళ మరణించింది. భవన నిర్మాణ వ్యర్థాల ఉత్తరకాశీ జిల్లాలో యమునా నదికి అడ్డుపడడంతో ఏర్పడినటువంటి కృత్రిమ సదస్సులో నీటి మట్టం సరస్సులో నీటి మట్టం పన్నెండు అడుగులు తగ్గిందని అధికారులు తెలిపారు. దీంతో కొంతకాలంగా నీటి అడుగున ఉన్నటువంటి శ్యానాచట్టి వంతెన పైకి తేలిందని కూడా పేర్కొన్నారు. ఇక మరోవైపు హిమాచల్ ప్రదేశ్లో జూన్ ఇరవైన ఋతుపవనాలు ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు మొత్తం రెండు వందల తొంభై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారని రాష్ట్ర విపత్తు నిర్వహణ అథారిటీ తెలిపింది. ఇక ఎస్డిఎంఏ నివేదిక ప్రకారం రెండు వందల తొంభై ఎనిమిది మరణాలలో నూట యాభై రెండు వర్షాలు, కొండచర్యలు విరిగిపడడం, ఆకస్మిక వరదలు, ఇల్లు కూలిపోవడం, ఇతర వాతావరణ ప్రభావాల వల్ల సంభవించాయి. అదే అదే సమయంలో నూట నలభై ఆరు మరణాలు మాత్రం రోడ్డు ప్రమాదాలలో సంభవించినట్టుగా కూడా వెల్లడించారు. ఏదేమైనా కూడా ఇటు రాజస్థాన్లో కూడా కొన్ని ప్రాంతాలలో ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే యాభై సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైందని వాతావరణ విభాగం తెలిపింది. కుండపోత కారణంగా ఇద్దరు మహిళలు అక్కడ ప్రాణాలు కోల్పోయినట్టుగా చెప్పారు. తూర్పు రాజస్థాన్లోని లోతట్టు ప్రాంతాలు పూర్తిగా అక్కడ నీట మునిగి చెరువులను తలపిస్తున్నాయి. రహదారులు, వంతెనలు ధ్వంసమైపోయాయి. బుండి జిల్లాలో డజన్ల కొద్దీ ఇళ్లు కూలిపోయాయని కలెక్టర్ తెలిపారు. వరదల్లో చిక్కుకున్నటువంటి ఐదు వందల మందిని తరలించేందుకు సహాయక బృందాలు సహాయక చర్యలు చేపట్టాయి. సవాయ్ మాధోపూర్, రణదంబోర్లోని ప్రాంతాలలో నడుముల్లోతు నీళ్లు చేరడంతో జనజీవనం స్తంభించిపోయింది. మాధోపూర్లో కుండపోత కారణంగా భూమి కుంగి అక్కడ వరద నీరు ప్రవహించడంతో ఆ ప్రాంతం చిన్న సైజు జలపాతంలాగా కనిపించింది. ఆ విజువల్స్ కూడా ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఎన్డీఆర్ఎఫ్ బృందం ట్రాక్టర్ ట్రాలీలో వరద ప్రభావిత ప్రాంతానికి వెళ్తుండగా వరద ప్రవాహానికి వాహనం అదుపు తప్పింది. దీంతో ట్రాక్టర్ ట్రాలీ బోల్తా పడింది. ట్రాలీలో ప్రయాణిస్తున్నటువంటి మొత్తం ఎన్డీఆర్ఎఫ్ బృందం కింద పడిపోయింది. ఇక ఈ ప్రమాదంలో ఒక జవాన్ ట్రాక్టర్లో ఉంచినటువంటి పడవ కింద చిక్కుకున్నారు. వెంటనే స్పందించిన ఇతర జవాన్లు పడవ కింద చిక్కుకున్నటువంటి జవాన్ను కాపాడారు. అదృష్టవశాత్తు ఈ ప్రమాదంలో ఎటువంటి ప్రాణ నష్టం కూడా ఎవరికి జరగలేదు. స్వల్ప గాయాలతో ఎన్డీఆర్ఎఫ్ జవాన్లు సురక్షితంగా బయటపడ్డారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.